నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అమరావతి నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని నగరం. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చెందుతున్న ఈ నగరం కృష్ణానది దక్షిణ తీరంలో గుంటూరు జిల్లాలో ఉంది. కోటప్పకొండ, భట్టిప్రోలు, పొగాకు, పత్తి, మిర్చి, మిరియాల వంటి పంటలు, Amaravati గ్రామం, మంగళగిరి పానకాల నరసింహస్వామి, బౌద్ధ ప్రదేశాల వంటివి Amaravati నగర పరిసర ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందాయి. Amaravati లోని అమరలింగేశ్వర ఆలయం. అమరలింగేశ్వరుని పేరుతో మహాశివుడు వెలసిన ఈ ఆలయం కృష్ణానది దక్షిణ తీరంలో గుంటూరు నగర సమీపంలోని Amaravati లో ఉంది. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయంలో శివలింగం నానాటికి పెరుగుతుంటుందని స్థానికుల కథనం ప్రకారం తెలుస్తోంది. ధ్యానబుద్ధ విగ్రహం. ఆలయం సమీపంలోనే ధ్యానబుద్ధ పార్కులో ఏర్పాటు చేసిన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన ధ్యానబుద్ధ విగ్రహం సందర్శకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మహాస్తూపం. ఇక్కడి మహాచైత్యం భారతదేశంలో ఉన్న అతిపెద్ద బౌద్ధ స్తూపాలలో ఒకటి. కాలక్రమంలో శిథిలావస్థకు చేరిన ఈ స్తూపం నాటి కాలంలో ఆగ్నేయ భారతంలో విరాజిల్లిన కళా శిల్ప సౌందర్యాలకు ప్రసిద్ధి చెందింది. మంగళగిరి పానకాలస్వామి. Amaravati ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళగిరి ముగ్గురు నరసింహుల ఆలయాలకు ప్రసిద్ధి. ఇందులో కొండపై ఉన్న పానకాల నరసింహస్వామి ఆలయం ప్రధానమైంది కాగా, కొండ దిగువన మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మరొకటి. కొండపైనే ఉన్న గండాల నరసింహుని ఆలయం మరొకటి. భక్తులు తమకు ఎదురయ్యే గండాల నుంచి గట్టెక్కించితే స్వామిని దర్శించుకుని దీపారాధన చేసుకుంటామని మొక్కుకుంటారు. అటువంటి భక్తులు ఈ గండాల నరసింహుణ్ణి దర్శించుకుని నేతితో లేదా నూనెతో దీపారాధన చేసి తమ మొక్కు తీర్చుకుంటారు. ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహమూ ఉండకపోవటం విశేషమే మరి. Amaravati మహాచైత్యం. Amaravati మహాచైత్యం శిథిలావస్థలో ఉన్న బౌద్ధ స్తూపం. ప్రస్తుతం ఇది భారత పురావస్తు శాఖ సంరక్షణలో ఉంది. ఈ ప్రదేశంలో మహాస్తూపంతో పాటు ప్రధాన శాసనాలు అనేకం కృష్ణానది కుడిగట్టునున్నాయి. భట్టిప్రోలు. భట్టిప్రోలు గ్రామంలో ఉన్న బౌద్ధ స్తూపం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఈ స్తూపం, దీనిపై ఉన్న లిపి దక్షిణ భారతదేశంలో గతంలో బ్రహ్మీలిపి ఉందనేందుకు అనేక ఆధారాలుగా నిలుస్తున్నాయి. కృష్ణానది. భారతదేశంలో నాలుగో పెద్ద నది కృష్ణానది. Andhra Pradesh, తెలంగాణ రాష్ట్రాలకు తాగు, సాగునీటి అవసరాలను తీరుస్తున్న ప్రధాన నీటి వనరు ఇది. Amaravati రాజధాని నగరం సమీపంలో కృష్ణానదిపై తేలే హోటల్ నిర్మాణానికి, బోటింగ్ ప్రోత్సాహకానికి, నదిపై కొత్త బ్యారేజ్ నిర్మాణానికి Amaravati టూరిజం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఉండవల్లి గుహలు. ఇసుక రాతి కొండల్లో ఏర్పడిన ఈ గుహలు గుంటూరు జిల్లా ఉండవల్లిలో ఉన్నాయి. గుంటూరుకు ఇరవై రెండు కిలోమీటర్ల తూర్పున పర్వత ప్రాంతంలో ఉన్న ఈ గుహల్లో శయనించిన విష్ణుమూర్తి విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. కొండవీడు కోట. గుంటూరు జిల్లా కొండవీడు గ్రామంలో కొండపై ఉన్న ఈ కోట ప్రపంచ వారసత్వ సంపదలో భాగంగా రికార్డులకెక్కింది. Andhra Pradesh రాష్ట్ర పురావస్తు శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి పునర్నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. వారసత్వ కేంద్రం, మ్యూజియం. Amaravati వారసత్వ కేంద్రం, మ్యూజియం Amaravati లో ఉన్నాయి. ఇక్కడి పురావస్తు శాఖ మ్యూజియంలో భారీ బౌద్ధ కట్టడాల శిథిల చిహ్నాలు, గ్యాలరీలు, బుద్ధుడి భారీ కాంస్య విగ్రహం సందర్శకులను ఆకర్షిస్తాయి. అదండి నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాధాన్యత విశేషాలు. చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉంది. మీకు అవకాశం దొరికితే తప్పకుండా ఈ క్షేత్రాన్ని ఒకసారి సందర్శించండి. ఏమంటారు? అలాగే ఇలాంటి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించాలి. అందించండి మరి, ఓకేనా?